హాయ్ అండి, విగ్నేశ్వర గార్డెన్ అందరికీ నమస్కారం అండి. నా పేరు మంగాదేవి. చూసారా మల్లి చెట్టు చూడండి ఎంత బాగుందో. ఊరైతే వచ్చామండి అమ్మమ్మల వాళ్ళ ఊరికి. మల్లి చెట్టు చూడంగానే అసలు మల్లి చెట్టు నిండా మొక్కలు అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. కొన్ని పూలు అయితే కోసుకుందాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీకు కూడా నేను కోస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో అయితే చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో మీకోసమేనండి. ఎలా ఉందో నాకు కామెంట్లు అయితే చెప్పండి. మీకు నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేశారంటే ఇంకా 10 మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను తీసే మొదటి వీడియో, ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుందండి. ఎలా అనిపిస్తుందో వీడియో అయితే నా కామెంట్లో చెప్పేసేయండి. చూసారా మళ్ళీ మొగ్గలు ఎంత బాగున్నాయండి. సైజు కూడా చాలా పెద్దవి వచ్చాయి. చెట్టు మొత్తం ఎక్కువగా ఉండడం వల్ల అమ్మమ్మ వాళ్ళు కట్ చేశారంటండి. అందుకని చెప్పేసి ఇన్ని అయితే ఉన్నాయి. లేకపోతే చాలా పెద్ద చెట్టు అండి ఇది. ఇక్కడే పచ్చిమిర్చి చెట్టు కూడా ఉందండి. దీని నిండా కూడా కాయలు అయితే ఉన్నాయి. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను నేను. చూసారా ఎన్ని పూలు వచ్చాయో. ఇంకా ఉన్నాయండి, అటు చుట్టూ కూడా ఉన్నాయి. అవి కూడా కోసుకుందాము. ఇంకొన్ని కనకాంబరాలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకుంటాను. కుదిరితే వీడియోలో.